Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో aac blocks, అదే అండి మనకి వెయిట్ లెస్ బ్రిక్స్ అనేవి ఉంటాయి కదా, ఈ వెయిట్ లెస్ బ్రిక్స్ అనేవి చాలా సైజులో అవైలబిలిటీలో అయితే ఉంటాయి. ఈ బ్రిక్స్ కాస్ట్ అనేది ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు అనేది తెలుసుకుందాం. అలాగే మేము రీసెంట్ గానే aac blocks అనేవి తీసుకోవడం జరిగిందండి. మాకు బెస్ట్ ప్రైస్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు ఏదైనా ఉపయోగపడుతుందని చెప్పి నెంబర్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. మాకు ఇచ్చిన ప్రైజెస్ కి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే నేను ఇక్కడ వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. వీరు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడికైనా సరే డెలివరీ అనేది చేస్తారు. మేము రీసెంట్ గానే ఒక లోడ్ అనేది తెప్పించుకోవడం జరిగింది. సో మీకు ఉపయోగపడుతుందని మాత్రమే చేస్తున్నటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు, ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. ఇక ముందుగా వీటి యొక్క ప్రైజెస్ అనేవి మనకి ఎలా తీసుకుంటున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే వీటిలో మనకి టూ ఇంచ్ బ్రిక్స్ నుంచి మనకి నైన్ ఇంచ్ బ్రిక్స్ వరకు కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. టూ ఇంచ్ బ్రిక్ వచ్చేసరికి బ్రిక్ ఒక పొడవు అనేది మనకి టూ ఫీట్స్ అనేది రావడం జరుగుతుంది. దీని యొక్క ఎత్తు అనేది మనకి ఎయిట్ ఇంచెస్ అనేది రావడం జరుగుతుందండి. అలాగే విత్ వెడల్పు ఏదైతే ఉంటుందో ఇది మనకి two inches, three inches, four inches, six inches, eight inches, nine inches sizes లో మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా వీటి యొక్క రేట్లు, ప్రైజెస్ అనేవి ఎలా ఉన్నాయి ప్రజెంట్ అనేది చూద్దాం. మనకి టూ ఇంచ్ బ్రిక్కే మీరు చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది రూపాయలు అనేది కాస్ట్ అనేది పట్టడం జరుగుతుందండి. ఒక టూ రూపీస్ అటు ఇటుగా ఉంటుంది. అలాగే మనకి త్రీ ఇంచ్ బ్రిక్ వచ్చేసరికి మనకి ముప్పై తొమ్మిది రూపాయలు అనేది పట్టడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఒక టూ రూపీస్ అటు ఇటుగా రేట్ అనేది ఉంటుందండి. అలాగే మనకి ఫోర్ ఇంచ్ బ్రిక్ వచ్చేసరికి ఫార్టీ టూ రూపీస్ అనేది పడుతుంది. ఇది కూడా ఒక టూ రూపీస్ అనేది అటు ఇటుగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే సిక్స్ ఇంచ్ బ్రిక్ అండి. సిక్స్ ఇంచ్ బ్రిక్ వచ్చేసరికి మనకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ వరకు కూడా కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది. ఇది కూడా ఒక టూ రూపీస్ అటు ఇటుగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే మనకి ఎయిట్ ఇంచ్ బ్రిక్ అండి. ఎయిట్ ఇంచ్ బ్రిక్ వచ్చేసరికి మనకి ఎయిటీ ఫైవ్ రూపీస్ అనేది పట్టడం జరుగుతుంది. అలాగే ఒక టూ రూపీస్ అటు ఇటుగా దీనికి కూడా చార్జ్ అనేది చేస్తూ ఉంటారు. ఇక నైన్ ఇంచ్ బ్రిక్ అండి. నైన్ ఇంచ్ బ్రిక్ వచ్చేసరికి మనకి నైన్టీ ఫైవ్ రూపీస్ వరకు కూడా కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఒక టూ రూపీస్ అటు ఇటుగా దీని యొక్క ప్రైజెస్ కూడా మనకి మార్కెట్ లో తీసుకుంటూ ఉంటారు. అలాగే మనకి ఈ మెటీరియల్ అనేది వచ్చి పోయే దూరాన్ని బట్టి మనకి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అనేవి కూడా ఇంక్లూడ్ అనేది చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో అయితే పెట్టుకోండి. దగ్గరలో అయితే తక్కువగా వచ్చేస్తాయి, కానీ కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉన్నట్లయితే మీకు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అనేవి కూడా కొంచెం ఎక్స్ట్రా పడే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఇది బాగా దృష్టిలో పెట్టుకోండి. అలాగే బయట మార్కెట్ లో ఈ బ్రిక్స్ యొక్క రేట్లు అనేవి ఎలా తీసుకుంటున్నారు ఏంటి అనేది ఒకసారి క్రాస్ చెకింగ్ అనేది చేసుకోండి. అలా చేసుకొని మీకు ఎక్కడ తక్కువగా ఉన్నాయి, ఎక్కడ క్వాలిటీగా ఉన్నాయి అని అనిపిస్తేనే అక్కడే మీరు పర్చేస్ అనేది చేయండి. ఇది మరీ మరీ కోరుకుంటున్నాం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే బ్లాక్స్ యొక్క జాయింట్ లో ఉపయోగించడానికి మనకి ఫార్టీ కేజెస్ ఎంజీ బ్యాగ్స్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. బయట మీరు ఎక్కడ చూసుకున్నా సరే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనేది మార్కెట్ ప్రైస్ అనేది తీసుకుంటూ ఉంటారు. అయితే వీరి దగ్గర వచ్చేసరికి మనకి ఒక ట్వంటీ టు థర్టీ రూపీస్ అనేది కాస్ట్ తక్కువకే మనకి ఇవ్వటం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక అసలు ఈ aac blocks అనేవి మనకి ఎందుకు ఉపయోగపడతాయి, ఎక్కడెక్కడ ఉపయోగించుకుంటారు, వీటి వల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏంటి, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది.
A A C blocks autoclaved aerated concrete blocks, వీటిని A A C blocks weightless bricks అని కూడా మనకి పిలుచుకుంటూ ఉంటారు. ఈ బ్రిక్స్ అనేవి మనకి వెయిట్లెస్ బ్రిక్స్ గా రావడం వల్ల ఇవి ఇటుకల కన్నా కూడా బరువు అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. అందుకే వీటిని ఎక్కువగా మనకి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ లో, అలాగే పై స్టేర్లు, గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా పై స్టేర్లు ఏవైతే ఉన్నాయో ఇలా బిల్డింగ్స్ పైన మనకి లోడ్ అనేది ఎక్కువ పడకుండా ఉండటం కోసం ఈ వెయిట్లెస్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకొని పైన నాలుగైదు స్టేర్లు కానీ, ఆ పైన వేసుకునే మనకి అపార్ట్మెంట్స్ ఇలాంటి వాటిలో కానీ, విల్లాస్ లో కానీ, పెద్ద పెద్ద డూప్లెక్స్ హౌసెస్ లో కానీ, అలాగే మనకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ ఇలాంటి వాటిలో ఎక్కువగా ఈ aac blocks ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ బ్రిక్స్ అనేవి మనకి పెద్ద సైజులో రావటం వల్ల ఇవి గోడలు కట్టే స్పీడ్ అనేది పెరుగుతుంది. దాని ద్వారా మనకి ఏంటంటే లేబర్ ఖర్చు అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే ఇతరితర వాడే మెటీరియల్ యొక్క ఖర్చులు కూడా కొంచెం మనకి ఇక్కడ సేవ్ అవటం జరుగుతుంది అనమాట. ఈ బ్లాక్స్ అనేవి మనం ఉపయోగించుకొని ఇంటి నిర్మాణాలు అనేవి మనం చేసుకోవడం ద్వారా. ఇంటి నిర్మాణాలు ఒక్కటే కాదండి, ఇవి ఉపయోగించుకొని మనకి కాంపౌండ్ వాల్స్, పెద్ద పెద్ద బౌండరీ వాల్స్ కూడా బిల్డ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకన్నట్లయితే అక్కడ మనకి చాలా వరకు కూడా టైం అనేది సేవ్ అవటం జరుగుతుంది, వర్క్ అనేది చాలా చాలా స్పీడ్ అవుతుంది, అలాగే మెటీరియల్ కాస్ట్ కూడా కొంచెం తగ్గడం జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ బేస్ చేసుకొని హౌసెస్ కానీ, పెద్ద పెద్ద నిర్మాణాలకు కానీ, అలాగే కాంపౌండ్ వాల్స్, బౌండరీ వాల్స్ ఇలాంటి ప్రతి ఒక్క చోట కూడా ఈ aac blocks ని ఎక్కువగా అయితే ఉపయోగించడం జరుగుతుంది. అలాగే వీటిలో మెయిన్ గా ఉండే అడ్వాంటేజెస్ వచ్చేసరికి మనకి థర్మల్ ఇన్సులేషన్ అనేది ఇందులో ఉండటం వల్ల వేసవిలో చల్లగా ఉంటాయి, అలాగే మనకి శీతాకాలంలో కొంచెం వెచ్చగా ఉండేటట్లు వాతావరణాన్ని క్రియేట్ చేయడంలో ఈ యొక్క బ్లాక్స్ అనేవి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే వీటిలో మనకి సౌండ్ ప్రూఫ్ గా కూడా ఈ బ్లాక్స్ అనేవి మనకి ఉపయోగపడటం జరుగుతుంది. మనకి సౌండ్ ఇన్సులేషన్ ఇలాంటి వాటికి సంబంధించిన వాటిలో ఈ బ్లాక్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఇది ఫైర్ రెసిస్టెంట్ లాగా కూడా మనకి ఉపయోగపడటం జరుగుతుంది. మంటల్లో ఇవి ఎక్కువసేపు ఇవి తట్టుకొని నిలబడే స్ట్రెంగ్త్ ను కూడా ఇవి కలిగి ఉండటం జరుగుతుంది. అలాగే ఇది ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకన్నట్లయితే ఇది వచ్చేసరికి ఓన్లీ ఫ్లై యాష్, అలాగే మనకి లైమ్ సిమెంట్ ఇలాంటివి ఉపయోగించుకొని దీన్ని తయారు చేస్తారు కాబట్టి పర్యావరణానికి కూడా ఎటువంటి హాని అనేది ఈ మెటీరియల్ వల్ల, ఈ aac blocks వల్ల అయితే ఉండదని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీటి యొక్క షేప్ చూసారన్నట్లయితే వీటి యొక్క ఎడ్జెస్ అనేవి అన్ని కూడా ఒకే విధంగా ఉండేటట్లు వీటి యొక్క ఎడ్జెస్ అనేది మిషన్స్ ద్వారా కటింగ్ అనేది చేసి ఈ బ్లాక్స్ అనేవి మనకి బయట అవైలబిలిటీలు అయితే ఉండటం జరుగుతుంది. వీటిని మనం ఉపయోగించుకోవడం ద్వారా మనం కూడా వీటిని మనం సుత్తులాంటి పెట్టి కొడితే ఇవి ఎట్లా పడితే అట్లా పగిలిపోతాయి. అలా యూజ్ చేయకూడదు. వీటిని కరెక్ట్ గా మిషన్ పెట్టి కట్ చేసుకొని ఏ పీస్ అయితే ఎక్కడ పడుతుందో ఆ పీస్ వరకు కరెక్ట్ సైజులో మనం కట్ చేసుకుంటే మిషన్ పెట్టి ఆ పీసెస్ అనేవి వస్తాయి. దాన్ని బట్టి యూజ్ చేసుకొని మనం నిర్మాణాలు అనేవి చేసుకున్నట్లయితే ఈ వీటి యొక్క షేప్ కూడా చూడటానికి చాలా చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ఇన్ కేస్ ప్లాస్టింగ్స్ ఇలాంటివన్నీ చేసుకోకపోయినా కూడా పర్లేదు, అంత చక్కగా అంత నీట్ గా అయితే వీటి యొక్క షేప్ కూడా మనకి కనిపించడం జరుగుతుంది వీటి యొక్క డిజైన్ పరంగా. అలాగే వీటిలో జాయింట్స్ లో మనం ఉపయోగించుకునే శాండ్ అండ్ సిమెంట్, దీనిలో మనం శాండ్ అండ్ సిమెంట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. లేదన్నట్లయితే వీటికి సంబంధించిన కొన్ని రకాల బ్యాగ్స్, సిమెంట్ బ్యాగ్స్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అవైనా మనం యూజ్ చేసుకొని మనం నిర్మాణాలు అనేవి చేసుకోవచ్చు. సో ఇలా ఏది యూజ్ చేసినా సరే జాయింట్స్ అనేవి చాలా చిన్నగా పెట్టుకుంటాం కాబట్టి ఆ జాయింట్స్ లో మనకి పెట్టే మాల్ యొక్క ఖర్చు కొంచెం తగ్గటం జరుగుతుంది. అలాగే బ్రిక్స్ లో మనకి వాటర్ క్యూరింగ్ చేసుకునే అవసరం కూడా ఉండదండి. సో మనకేంటంటే ఆ వాటర్ క్యూరింగ్ చేసుకునే ఆ కరెంట్ బిల్స్ ఏవైతే ఉంటాయో అవి అవన్నీ కూడా మనకి అలాగే మన వర్కర్ని పెట్టి క్యూరింగ్ ఇదన్నీ ప్రాసెసింగ్ అనేది చేసుకుంటూ ఉంటాం. సో ఆ ఖర్చెస్ అనేవి కూడా మనకి ఇక్కడ కొంచెం సేవ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట ఈ బ్రిక్స్ అనేవి మనం యూజ్ చేసుకోవటం వల్ల. అలాగే ఇవి వాటర్ అనేది పీల్చుకోవు కాబట్టి మనకి బయట నుంచి వచ్చే వాటర్ అనేది పీల్చుకొని లోపలికి ఏమన్నా మనకి చెమ్మలాగా రావడం జరుగుతుందా ఇలా కొంతమంది అయితే అనుకుంటూ ఉంటారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ బ్రిక్స్ అనేవి మనం యూజ్ చేసుకోవటం వల్ల ఉండవని మనం చెప్పుకోవచ్చు. వాటర్ పడిన వాటర్ పడినట్లు జారిపోతాయి అన్నమాట. సో మనకి ఇక్కడ వాటర్ లీకులు, మనకి జాయింట్స్ దగ్గర లీకులు ఇలాంటివి అయ్యే సమస్యలు కూడా ఈ aac blocks అనేవి ఉపయోగించుకుంటే ఉండవని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ బ్రిక్స్ లో మనకి ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్క్ అనేది చేసుకునేటప్పుడు గాడ్లు అనేవి కట్ చేసుకొని పైపులు ఇలాంటివన్నీ కూడా స్పేస్ చేసుకుంటూ ఉంటాం. సో అలాంటి గాళ్ళు కొట్టుకునే సమయంలో మనకి నార్మల్ బ్రిక్స్ తో పోల్చుకున్నట్లయితే ఇవి చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట వర్క్ చేసుకోవడం అనేది. నార్మల్ బ్రిక్స్ మీరు సిమెంట్ చూసుకున్నా, ఇటుకరాలు చూసుకున్నా కటింగ్ చేయాలి, దుమ్ము లెగుస్తూ ఉంటుంది, అది కొట్టేటప్పుడు కొంచెం బాగా గట్టిగా స్ట్రాంగ్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇవి మనకి తేలిగ్గా మనకి ఆ కటింగ్ అనేది చేసుకొని ఆ పైపులు అనేవి మనకి ఫిట్టింగ్ చేసుకుంటానికి చాలా సులువుగా అయితే ఉంటుంది. ఇవన్నీ మనకి అడ్వాంటేజెస్ అనేవి చెప్పుకోవచ్చండి. వీటిలో కూడా కొన్ని డిసడ్వాంటేజ్లు అనేవి ఉంటాయి. మనకి ప్లస్ ఉందంటే కంపల్సరీ మైనస్ అనేది ఉంటుందిగా, సో దీనిలో కూడా ఉంటాయి అన్నమాట. అవేంటన్నట్లయితే ఇవి ముఖ్యంగా చిన్న చిన్న నిర్మాణాలకి అసలు వీటిని యూజ్ చేసుకోకుండా ఉండటమే బెటర్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకన్నట్లయితే ఇవి పెద్ద పెద్ద బిల్డింగ్స్ మనకి లోడ్ బేరింగ్ స్ట్రక్చర్స్ తోటి మనం నిర్మించుకునే హౌసెస్ లో ఇవి పని చేయవు అనమాట అంతగా. ఎందుకంటే మనం గోడలు కట్టుకొని ఎటువంటి పిల్లర్స్, బీమ్స్, ప్లింత్ బీమ్స్ ఇలాంటివి ఏమీ లేకుండా ఈ బ్రిక్స్ కట్టుకొని బ్రిక్స్ మీద స్లాబ్ వేసుకుంటాం అంటే ఇవి అంత స్ట్రాంగ్ గా ఉండవు. సో దీనివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఇవి మనం ఎక్కడ యూజ్ చేసుకోవాలన్నట్లయితే ఇది ఓన్లీ మనకి అపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి అపార్ట్మెంట్స్ లో, అలాగే మనకి G plus two, G plus three, G plus four ఇలా పై స్టేర్లు అనేవి కట్టుకుంటూ వెళ్తాం కదా. సో అలాంటి వాటిలో మనకి పిల్లర్స్, స్లాబ్స్, బీమ్స్ ఇవన్నీ వేసుకొని వాటిలో కట్టుబడికి యూజ్ చేసుకుంటానికి ఈ బ్రిక్స్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు నెంబర్ వన్ గా. అలాగే బ్రిక్స్ అనేవి మనకి రెడ్ బ్రిక్స్, ఇతర మనకి ఫ్లైయాస్ బ్రిక్స్ వాటితో పోల్చుకున్నట్లయితే అవి ఉన్నంత స్ట్రాంగ్ గా అయితే ఈ బ్రిక్స్ అనేవి ఉండవని మనం చెప్పుకోవచ్చు. సో వీటిని కొంచెం కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే సింగిల్ ఫ్లోర్స్ మనకి ఏవైతే గ్రౌండ్ ఫ్లోర్స్ ఉంటాయో అలాంటి వాటిలో వీటిని ఉపయోగించుకోకుండా ఉండటమే మంచిది. ఇక మనకి కొన్ని ఏరియాల్లో ఏంటంటే రెనోవేషన్ కోసం పై స్టేర్ లో పార్టీషన్స్, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం. సో అలా రెనోవేషన్ చేసుకునే వాటిలో కూడా ఈ బ్రిక్స్ అనేవి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. ఇది ఒకటి మనకి ప్లస్ అవుతుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే కొన్ని చోట్ల మనం లీజుకి తీసుకుని టెంపరీగా ఏదైనా రూమ్స్ లాంటివి బిల్డ్ చేయాలన్నా, సో ఇలాంటి వాటిలో మనకి పై స్టేర్లు వెళ్తూ ఉంటాం కదా, అలాంటి వాటిలో ఉపయోగించుకోవాలన్నా సరే ఈ బ్రిక్స్ అనేవి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఫైనల్ గా మీకు ఒక ఇంపార్టెంట్ టిప్ అండి. ఇది ఏంటన్నట్లయితే మీరు ఎక్కడ aac blocks అనేవి తీసుకున్నా సరే వాటిపైన ఖచ్చితంగా ఐఎస్ఐ మార్క్ ఉందా లేదా అనేది ఒకటి చెక్ చేసుకోండి. మీరు ఏ కంపెనీలో అయినా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి. సో ఐఎస్ఐ మార్క్ ఉన్నవి మాత్రమే మీరు పర్చేస్ చేసినట్లయితే కొంచెం క్వాలిటీగా మనకి ఉండటానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మీకు aac blocks అంటే ఏంది, ఎందుకు ఉపయోగించుకుంటారు, వీటి యొక్క కాస్ట్ యొక్క వివరాలు, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.